శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటివారి శ్రీమద్ రామాయణ ప్రవచనము, అయోధ్యకాండ. ఉపవాసము ఎలా చేయాలో నేర్పింది మనకు రామాయణం. ఈవేళ మనలో చాలామంది చేస్తున్న ఉపవాసములు ఉపవాసములు కావు. అది కృతక దరిద్రమును అనుభవించుట. అలా చేస్తే ఏదీ కలిసి రాదు. ఈవేళ చాలామంది దృష్టిలో అన్నం మానేయడం ఉపవాసం. అది ఉపవాసం కాదు, అనశనం. మనం గత జన్మలో ఒకరికి పెట్టకపోతే ఈ జన్మలో దరిద్రం అనిపిస్తాం. కడుపు నిండా తినేస్తే కన్ను పడిపోతుంది కాబట్టి కన్ను పడిపోనంత సాత్వికమైన పదార్థము శరీరం నిలబడడానికి కావలసినంత దానిని ఈశ్వరానుగ్రహంగా తిని ఆ ఓపికతో ఆ శరీరంతో భగవదారాధన చేయడాన్ని ఉపవాసం అంటారు. ఉప అంటే సమీపమందు, వసి అంటే నివసించుట అని అర్థము. ఈశ్వరుని గుణములయందు తాను మునక వేయుట. ఈవేళ ఉపవాసం అంటే భగవంతుడి పేరు చెప్పి తినకపోవడం అయిపోయింది. అటువంటి ఉపవాసములు చెయ్యనుకూడదు. అటువంటి ఉపవాసములను ప్రోత్సహించనుకూడదు. ఉపవాసం రోజున పాలు పళ్ళు లాంటివి పుచ్చుకోవచ్చు. సాత్వికమైన పదార్థాలు తినవచ్చు. ఎంత తింటే శరీరం నిలబడుతుందో అంత తినే శరీరంను నిలబెట్టుకోవాలి. అంతేకాని ఉపవాసం అంటే అన్నం తినడం మానేయడం కాదు. ఉపవాసం ఎలా చేయాలో రామాయణం మనకు చూపించింది. అందుకని ఈశ్వరాధ ఆరాధన చేసి హవిస్సును తాను భుజించి దర్భలతో కూడిన చాప వేసుకొని ఆ చాప మీద సీతమ్మతో కలిసి ఇంద్రియ నిగ్రహంతో పూజామందిరంలో ఆ రాత్రి నిద్రపోయాడు రాముడు. ఇంకొక జాము ఉందనగానే నిద్రలేచాడు. అలంకృతం చేసి సంధ్యావందనం చేసి బ్రాహ్మణులను పిలిచి అక్కడ అంతా కూడా స్వస్తివాచనం చేయించాడు. అది ఉపవాస దీక్ష అంటే. రామజయం శ్రీరామజయం.